ఈరోజు విషయం ఏంటంటే మన అయితే యూట్యూబ్ ఛానల్లో హండ్రెడ్ కే సబ్స్క్రైబర్స్ అయితే అయ్యారు. సో దానికోసం అయితే ఈ ప్రోగ్రామ్ నిన్ననే చేసాము, కానీ అది రోడ్డు మీద చేసాము, ఎవరు లేరు ఫ్యామిలీ మెంబర్స్. సో అందుకోసం అని ఇవాళ చిన్నగా ఇంటి దగ్గర మళ్ళీ ఏర్పాటు చేశాను. ఇది సెకండ్ టైం మన సెలబ్రేషన్, ఇది ఓన్లీ ఇంటి దగ్గరే. ఇంతవరకు మన ఛానల్ను చూస్తూ సపోర్ట్ చేస్తూ చేసుకుంటూ వచ్చారు. మీ అందరు కూడా ధన్యవాదాలు. ఎందుకంటే మీ చేయబట్టే ఇప్పుడు ఈ రోజు మన ఛానల్ అయితే ఇక్కడ వరకు వచ్చింది. మొత్తం ప్రపంచం మొత్తం మన వీడియో చూస్తున్నారు. ఆంధ్ర, తెలంగాణ, ఇండియా, వేరే కంట్రీస్ వాళ్ళు కూడా చూస్తున్నారు. వాళ్ళందరూ కూడా స్పెషల్లీ thank you అండి. మీరు రోజు మన వీడియో చూడడం, లైక్లు కొట్టడం, షేర్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం వల్లనే మన ఛానల్ అయితే ఇప్పుడు హండ్రెడ్ లక్ష మంది సబ్స్క్రైబర్స్ అయితే అయ్యారు. సో మళ్ళీ అట్నే మా ఫ్యామిలీ మెంబర్స్, మా మేడం కూడా మంచి సపోర్ట్ చేస్తారు. ఎనుకుండి నన్ను ముందర నడిపిస్తూ ఉంటారు. నేను కెమెరా ముందర మీకు కనిపిస్తాను, కెమెరా వెనుకుంటే మొత్తం మా మేడమే. సో మా మేడం కూడా స్పెషల్లీ thank you Srilatha గారు. అలాగే మా పిల్లలు కూడా బాగా సపోర్ట్ చేస్తుంటారు, వాళ్ళు కూడా ఎప్పుడు వీడియోలు తీస్తూ ఉంటారు. అందరు సపోర్ట్ వల్లనే మన ఛానల్ అయితే ఇంత దూరం వచ్చింది. సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి thank you అండి. ఇప్పుడు మన చిన్న కేక్ కటింగ్ కూడా ఉంది చూడండి, అందరు కూడా కేక్. ఇక మీకు ఇవ్వడం అయితే కష్టం, ఎక్కడో ఉంటారు కాబట్టి. సో ఇక్కడ వాళ్ళకైతే ఇద్దాం అనుకుంటున్నాను. అలాగే మా ఛానల్ అయితే రెగ్యులర్గా చూస్తుండండి, ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే వస్తుంటాయి.
నిజంగా చాలా గొప్ప విషయం, ఎందుకంటే దేవుడు గొప్పవాడు. సో మనం ఇంతగా ఎదిగామంటే దేవుని దయ మన పైన ఉందని నా నేను అనుకుంటున్నాను. సో అలాగే రెగ్యులర్గా చూస్తూ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తూ ఫాలో అవుతూ లైక్లు కొడుతూ నాకు మంచి సపోర్ట్ చేశారు. మీ అందరు కూడా specially thank you one second. ఇది కేవలం ఇంటి దగ్గరే, నిన్న రోడ్ పైన భారీ ఎత్తున చేసాము సెలబ్రేషన్స్, చాలామంది కూడా వచ్చారు. సో మా ఇంటి దగ్గర చేయలేదు, మా వాళ్ళు ఇక్కడికి రాలేదు, ఓన్లీ విలేజ్ వాళ్ళు వచ్చేసారు అక్కడికి రోడ్ పైకి, రోడ్ పైన చేసాము. ఇంకా ఇంటి దగ్గర కేక్ కట్ చేయలే కదా అని ఇక ఇంటి దగ్గర ఇవాళ మళ్ళీ పెట్టాము. ఇది సెకండ్ టైం. సో మీ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున అందరికి కూడా ధన్యవాదాలండి. ఎందుకంటే ఇంత లక్ష మంది సబ్స్క్రైబ్ చేసుకోవడం అంటే నిజంగా చాలా గొప్ప విషయం. ఆ గొప్పతనం అంతా నాకు మీ ద్వారానే వచ్చింది, ఎందుకంటే మీరు సబ్స్క్రైబ్ చేయడం వల్లనే వచ్చిందని నేను అనుకుంటున్నాను. కాబట్టి మీ అందరికీ మళ్ళొకసారి thank you అండి. చాలామంది అయితే కాల్ చేస్తున్నారు, మాట్లాడుతున్నారు, కంగ్రాచులేషన్ సార్ అని చెప్తున్నారు. చెప్పిన ప్రతి ఒక్కరికి కూడా thank you. ఇంకా నేను అఫిషియల్గా ఇవాళ పెట్టాను యూట్యూబ్లో, ఇన్ని రోజులు పెట్టలేదు, ఇప్పుడే పెట్టాను. మా మేడం గారు శ్రీలత, మా మేడం గారు చాలా సపోర్ట్ చేస్తూ ఉంటారు. Thank you Srilatha గారు. అలాగే రెగ్యులర్గా మా చూ మా ఛానల్ చూస్తున్న మీ అందరు కూడా స్పెషల్లీ thank you. ఒక్క సబ్స్క్రైబర్ నుండి ఇప్పటికి లక్ష సబ్స్క్రైబర్స్ అయ్యారు. సబ్స్క్రైబ్ చేసుకున్న మీ అందరు కూడా thank you అండి. సో ఇలాగే రెగ్యులర్గా మా వీడియో చూడండి, మంచి మంచి వీడియోస్ అయితే వస్తుంటాయి. మంచి మంచి వీడియోస్ అయితే రెగ్యులర్గా వస్తుంటాయి. నేను ఎందుకంటే ఒక ఫిఫ్టీన్ ఇయర్స్ నేను పోల్ట్రీ ఫామ్లో జాబ్ చేశాను కాబట్టి నాకు తెలిసిన నేను చెప్తున్నాను. చాలామంది ఏమో ఏది పడితే అది చెప్తారు, బట్ నాది అలా కాదు, నేను విత్ ఎక్స్పీరియన్స్తో చెప్తున్నాను. Thank.